Karthika Masam మొదటి సోమవారం సందర్భంగా పల్నాడు జిల్లాలోని శివాలయాలకు భక్తులు పోటెత్తారు. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోని కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయానికి భక్తుల తాకిడి పెరిగింది. భక్తులు అయ్యప్ప స్వాములు స్వామివారిని దర్శించుకోవడానికి బారులు తీరారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో కార్తీక దీపాలను వెలిగించారు. త్రికోటేశ్వరునికి పంచామృత అభిషేకం, బిందె తీర్థంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణమంతా శివనామస్మరణతో మారుమోగింది.
మరి పంచరామాల్లో మొదటి పుణ్యక్షేత్రం అమరావతి. అమరావతి అంటే ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలకి ఒక నమ్మకం, కోరిన కోరికలు తీరుతాయనేది ఒక నమ్మకంతో ఎప్పటో మరి పురాతనం నుంచి ఇక్కడికి అమరావతి అమరలింగేశ్వర స్వామి దర్శనం అంటే ఎంత దూరం నుంచి వస్తుంటారు. రాత్రి నుంచి ఇక్కడ జనాలు మరి లక్షలాది మంది రాత్రి నుంచి మరి దర్శనం చేసుకుంటా తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు మరి ఇంత జనాలు ఉన్నారంటే రాజధాని ప్రాంతంలో ఈ అమరావతి మరి ఈ పుణ్యక్షేత్రం ఉండటం అదృష్టంగా భావించాలి. ఎంత దూరం ఎంతమంది ఉన్నా కూడా ఎక్కడ కూడా మరి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ మరి గుడి మరి ఈ ఆవరణలో మంచి సౌకర్యాలు ఇలా దర్శనం చేసుకోవటం అదృష్టంగా ఈ Karthika Masam మరి ఈ పుణ్యక్షేత్రంలో మరి ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజలు, రాష్ట్ర ప్రజలంతా కూడా ఇంకా ఎంత దూరాన్ని నుంచి వచ్చినా కూడా మరి ఈ స్వామివారి కోరికలు తీరుస్తారనే నమ్మకంతో ఈ దర్శనం చేసుకుంటూ ఈ వేలాది మంది, లక్షలాది మంది మరి ఈ Karthika Masam ఇలా దర్శనం అమరావతి రాజధాని ప్రాంతంలో